సుగాలి ప్రీతి కేసుపై ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సుగాలి ప్రీతి కేసును CBIకి అప్పగిస్తూ ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల పదిహేడులో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది సుగాలి ప్రీతి కేసు. రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన కర్నూలులో అనుమానాస్పద స్థితిలో ప్రీతి మృతి చెందింది. స్కూల్ హాస్టల్లో సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది ప్రీతి మృతదేహం. వైసీపీ హయాంలోని ప్రీతి కేసు CBIకి అప్పగించడం జరిగింది. అయినప్పటికీ ముందుకు సాగలేదు దర్యాప్తు. ఇటీవల పవన్ పై ప్రీతి కుటుంబ సభ్యులు విమర్శలు గుప్పించారు. ఎన్నికలకు ముందు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మర్చిపోయారని ఆరోపించింది ఆ కుటుంబం. దీంతో మరోసారి ఈ కేసును CBIకి అప్పగిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి డెవలప్మెంట్ చోటు చేసుకుంటున్నాయి? ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, CBIకి సంబంధించి కోర్టును ఆశ్రయించడం, లేకపోతే CBIకి సంబంధించి కూడా ఇటు అంటే సుగాలి ప్రీతి కుటుంబం కోర్టును ఆశ్రయించడం, ఆ కేసుకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి CBIకి రిప్లై ఇమ్మని చెప్పి కౌంటర్ దాఖలు చేయమని చెప్పి ఇటు కోర్టు కూడా చెప్పడం, ఆ తర్వాత కేసుకు సంబంధించి కాస్త ముందడుగు పడిన పరిస్థితి. అంటే సిబిఐ రిప్లై ఇచ్చింది, ప్రస్తుతం మా దగ్గర తగినన్ని వనరులు లేవు అంటూ కూడా సమాధానం ఇచ్చిన తర్వాత జరిగిన డెవలప్మెంట్ అంతా చూసాం. ఇప్పుడేం జరగబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.